Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారైతే మరో సువార్త చెప్పారు. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు, కొత్త పింఛ అయితే ఇవ్వాలి, పింఛ అయితే పెంచి అనేసి. ఎందుకంటే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి telangana కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొత్త పింఛ అయితే ఇస్తాం, పింఛ అయితే పెంచి అనేసి. కాబట్టి ఇప్పుడు telangana కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తయింది కాబట్టి ఇంకా కొత్త పింఛ అయితే ఇవ్వలేదు, పింఛ అయితే పెంచి ఇవ్వలేదు అనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి సువా అని చెప్పొచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరికి ఇస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికి అయితే గత ప్రభుత్వంలో ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపిణీ చేశారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. telangana కాంగ్రెస్ గెలిచే వెంటనే చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. వృద్ధుల వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధుల వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున ఈ రోజు నుంచి ఈ పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. డిసెంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే ఇవ్వలేదు కాబట్టి ఈ నేపథ్యంలో మరి కాసేపట్లో ఈ రోజు నుంచి డిసెంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట, కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట పింఛన్ డబ్బులు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. ఈ రోజు నుంచి డిసెంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తున్నా అనేసి వృద్ధుల వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మినహం చేసుకోండి. Thank you watching. Thank you.